హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో అంటే గోల్డ్ సేవింగ్స్ గురించి చెప్పబోతున్నానండి. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు గోల్డ్ సేవింగ్స్ వీడియో చేయండి అమ్మా అని. అలానే Akshaya Tritiya రాబోతుంది, గోల్డ్ ఎలా సేవ్ చేసుకోవాలి చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని వేరే వీడియో చేద్దాం అనుకున్నా, అడిగారు కదా సరే చేద్దాం. అది కాకుండా మేలో వస్తుంది, అప్పట్లో మేలో పోయి చెప్పాను అనుకోండి మీరు ఎలా సేవ్ చేసుకుంటారు, ఇంకా ఫైవ్ మంత్స్ ఉంది కదా, ఈలోపు అట్లీస్ట్ వన్ గ్రామ్ అన్నా సేవ్ చేసుకుంటారు కదా, అందుకని ఇప్పుడే పెట్టేస్తున్నాను ఈ వీడియో. ఇంకా నా దగ్గర gold saving money saving videos నేను రెడీ చేసి పెట్టుకున్నానండి, మెల్లగా పెడతాను, సరేనా? చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్స్ వచ్చినట్లయితే మంచిగా రీచ్ అవుతుంది మన వీడియో. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? ఇప్పుడు మన సబ్స్క్రైబరు అడిగారు ఏమనంటే, మీరు సొంత ఇంట్లో లేదా కొనుక్కోలేదా అన్నట్లు అడిగారు. ఎందుకని అది చెప్పేసి మనం గోల్డ్ సేవింగ్ వీడియోకి వెళ్ళిపోదాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చెప్తానని, అందుకని ఏమి లేదండి, ఫ్యామిలీ పెద్దదనుకోండి వాళ్ళకి సేవింగ్స్ అనేది తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అలా పెద్ద ఫ్యామిలీలో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఖర్చులు ఎక్కువ వస్తాయి. అలాంటప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు మనీని సేవ్ చేసి ఇల్లు కొనుక్కునేది అనేది సాధ్యం కాదనమాట, చాలా కష్టం. వాళ్ళకి ఎప్పుడు ఏదో ఖర్చులు వస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏమంటే, ఎవరింట్లో అయితే సింగిల్ చైల్డ్ ఉంటారో వాళ్ళు కొంతమంది అనుకుంటారా ఒక్కళ్ళే కదా పిల్లలు చూసుకోవచ్చులే, కానీ చాలా రోజులు ఉంది చిన్నపిల్లలే కదా సంపాదించుకోవచ్చు దాచిపెట్టుకోవచ్చు అని అలక్ష్యంగా సేవింగ్స్ చేయకుండా ఉంటారు. దానివల్ల కూడా మనం అనుకున్న ఏమీ జరగకుండా పోతాయి. ఎవరైతే ఎంగేజ్లో ఉన్నారో, ఎప్పుడు నేను అందుకే చెప్తూ ఉంటానండి, చిన్నప్పటి నుంచే మీరు ఒక ఇల్లు కొను కొనుక్కోవాలన్నా మీరైనా నేనైనా ప్లాన్ చేసుకోవాలండి. జాబ్లో జాయిన్ చేసినప్పటి నుంచే మనకి ఇల్లు లేదనుకోండి ఇల్లు కొనుక్కోవాలి. ప్రతి ఒక్కరికి ఇల్లు చాలా ముఖ్యమండి. చిన్నదైనా సరే మన ఇల్లు మనకంటూ ఉండాలి. కొంతమందికి ఆ కళ నెరవేరకుండానే పోతుంది నాలాగనమాట. అందుకని ఫస్ట్ నుంచే ప్లాన్ చేసుకోండి, చూసుకోవచ్చు అని ఉండకండి. ఈ ఇంటి యొక్క ఆశ నెరవేర్చుకోవాలంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపలే మనం అది పూర్తి చేసుకోవాలండి. ఆ తర్వాత కష్టం. ఎందుకు కష్టం అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, ఎయిత్ స్టాండర్డ్లో ఉంటారు చూడండి, ఆ లోపే మనం ఏమనుకున్నా కూడా సాధించాలి. ఆ తర్వాత కష్టం. పిల్లలు టెన్త్కి వెళ్ళారంటే ఖర్చులు పెరుగుతాయండి. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఖర్చులు అవి ఇవి. అందువలన మనం ఆ తర్వాత కట్టలేము. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ఆ ఏజ్ లోపలే ప్లాన్ చేసుకొని కొనుక్కోండి, చక్కగా దాచిపెట్టుకోండి. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేమెందుకు ఇల్లు కొనుక్కోలేదంటే మాకు ఇల్లు లేదండి, స్థలాలు ఉన్నాయి కానీ ఇల్లు లేదు.
సరే కడదామని మీకు ఇంతకుముందు కూడా షేర్ చేశా. కడుతూ ఉన్నాం. హాఫ్ కంప్లీట్ అవ్వగానే దాన్ని మేము సేల్స్ చేసేసామండి. అది కొని కట్టుతున్నప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, మిగిలిన ప్రాబ్లమ్స్ కాదు. అందువలన మేము ఖర్చు పెట్టిన మనీ కంటే కూడా చాలా తక్కువకే సేల్స్ చేసేసాము. ఆ తర్వాత ఇంకా సొంత ఇంటి గురించి ఆలోచించలేదండి. ఇప్పుడు ఎలా ఆలోచిస్తాను చెప్పండి, అమ్మాయికి మ్యారేజ్ చేయాలి కదా, బోల్డ్ ఖర్చులు ఉంటాయి, దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చూపించడం స్టార్ట్ చేసాము. గోల్డ్ ఇక్కడ ఎక్కువ గోల్డ్ అడుగుతారు, గోల్డ్ అవి ఇవి చాలా ఖర్చులు ఉంటాయి. ఆ మనీని పెడితే మనకి త్రీ ఫ్లోర్స్ కూడా ఇవ్వచ్చు అనమాట, అంత మనీ ఖర్చు అవుతుంది. అందుకని ఆ స్టాప్ చేసేసాము. స్థలాలు ఉన్నాయి, ఉన్నా కూడా మేము ఇల్లు కట్టే ఇది లేదు. ఇక మేట దాచిపెట్టి ఎక్కడ కడతామని చెప్పండి ఇల్లు. ఇంకా మ్యారేజ్ చేసిన తర్వాత ఇంకా ఖర్చులు ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యారేజ్ చేస్తే చాలు అనుకుంటాం. ఆ తర్వాత కూడా బోల్డ్ ఖర్చులు వస్తూనే ఉంటాయండి. అందువలన ఇల్లు కట్టడం కష్టం. ఒక్కళ్ళు సంపాదించి దాచిపెట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ఇల్లు కట్టాలంటే కష్టం కదండి. అందుకని స్టాప్ చేసేసాం. ఫ్యూచర్లో ఏం చేస్తామంటే లీజ్కి తీసుకుంటామండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెప్తున్నా, ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చామనుకోండి, మనం వెళ్ళి ఒక ఇంట్లో ఒక three years four years agreement వేసుకొని ఉండొచ్చు. అది అయిపోయిన తర్వాత మన మనీ మనకిస్తారు, మనం రెంట్ కట్టే పని ఉండదు. మనం ఫైవ్ ల్యాక్స్ ఇస్తే వాళ్ళు రొటేషన్కి వదులుకొని ఆ ఇంట్రెస్ట్ని రెంట్ కింద తీసుకుంటారు. మనం ఖాళీ చేసేటప్పుడు మన మనీ మనకిస్తారు. మళ్ళీ ఇంకొక ఇంట్లో అట్లా కట్టి లీజుకు ఉండొచ్చు, ఫ్రీగా ఉండొచ్చు మన సొంత ఇంట్లో. అలా అలానే ప్లాన్ చేసుకున్నాం ఫ్యూచర్లో. ఇంక ఇల్లు కట్టేదంటే కష్టం, ఉన్న స్థలాల్లో పాప కావాలంటే కట్టుకొనియండి, మా వల్ల కాదనమాట. అది కాకుండా మేమున్న ఏరియాలో ఇల్లు కొనటం చాలా అసాధ్యం అండి. మేమేమంటే ఆఫీస్కి పక్కన ఉండాలని చెప్పేసి వచ్చేసాం. ట్వంటీ ఇయర్స్గా ఇక్కడే ఉంటున్నాము. స్కూల్ ఆఫీస్ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మాకు, అందువల్ల ఇక్కడే ఉంటున్నాం. ఇక్కడ వచ్చి మేమున్న ఏరియాలో కాస్ట్ ఎక్కువ అండి. ఒక ఇల్లు కొనాలంటే ఇండివిజువల్ హౌస్ టెన్ క్రోర్స్ పైనే అవుతుందన్నమాట. అపార్ట్మెంట్ వచ్చి త్రీ క్రోర్స్ అలా ఉంటుందండి. అన్ని క్రోర్స్ ఇచ్చి ఎక్కడ కొంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు, కష్టం కదా. అందుకని మాకు ఇది వసతిగా ఉంది, దూరం నుంచి రాలేము. స్థలం ఉంది కానీ ఇక మీట కట్టలేము. అదే హాఫ్ కట్టి అమ్మేసాము కదా, ఇక మీట కుదరదు, నష్టంలోనే పోయేసింది అది. అందుకని స్టార్ట్ చేసాం. ఇదేనండి. అందుకని మాలాగా ఉండకుండా మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే జాబ్లో జాయిన్ అయ్యి మ్యారేజ్ అయినప్పుడే పైసా పైసా జాగ్రత్తగా తీసి దాచిపెట్టారనుకోండి, సొంత ఇల్లు లేని వాళ్ళ కళను నెరవేర్చుకోవచ్చు. లేకపోతే కల కలగానే మిగిలిపోతుంది, నెరవేర్చుకోలేము. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఎవరికైనా ఇల్లు కావాలంటే ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. అలానే ఒకళ్ళు అడిగారు ఎలా సేవ్ చేయాలి ఇంటికని. మన దగ్గర కొంత అమౌంట్ ఉంటే ఇంకొంత సేవ్ చేసి ఇల్లు కట్టుకోవచ్చండి, లేదంటే కష్టం. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర అసలు ఏం మనీ లేదనుకోండి, మన దగ్గర ఇన్కమ్ వచ్చి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది ఎక్స్ట్రా ఇన్కమ్ అనుకోండి, దాన్ని సేవింగ్స్ చేయాలంటే ఒక టెన్ ఇయర్స్ పైనే పడుతుంది, అప్పుడే మీరు ఇల్లు కట్టుకోగలరు. ఫైవ్ ఇయర్స్కి కూడా అమౌంట్ చాలదు. లేకపోతే హాఫ్ సేవింగ్స్ చేసి హాఫ్ హౌసింగ్ లోన్ తీసుకొని మనం కట్టేసి రెంట్కి ఇచ్చి కూడా ఎవ్రీ మంత్ ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. అది ఇది కలిపి గబగబా హౌసింగ్ లోన్ ముగించుకోవచ్చు. నేను మెసేజ్ పెట్టాను కానీ క్లియర్గా లేదు కదా, అందుకని చెప్తున్నా. ఇలా చేసుకోవచ్చు. ఇదేనండి మేము ఇల్లు కట్టుకోపోవడానికి కారణం. అది కాకుండా ఒక్క పాపే కదా, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అని అలక్ష్యంగా ఉండడం వలన కట్టలేకపోయాము. మీరందరూ అలా ఉండకండి, జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు Akshaya Tritiyaకి ఎలా సేవ్ చేసుకోవాలని చూద్దామండి. At least one gram gold అయినా మీరు సేవ్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా వన్ గ్రామ్ అన్నా తీసుకుందాం అనుకుంటున్నాను. వన్ గ్రామ్ తీసుకోవాలంటే మనం ఎవ్రీ మంత్ ఇంకా ఫైవ్ మంత్స్ ఉంది కదా, థౌజండ్ రూపీస్ పైనే మనం సేవ్ చేయాల్సి ఉంటుందండి. థౌజండ్ త్రీ హండ్రెడ్ కంటే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. అప్పుడు ప్రతిరోజు మనం ఒక ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేయాల్సి ఉంటుంది. చాలామందికి ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎక్కువ అమౌంట్ వచ్చినప్పుడు ఎక్కువ పెట్టుకోండి, తక్కువ దొరికినప్పుడు తక్కువ పెట్టుకోండి. అయితే నెలాఖరు లోపల మనం థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేయాలి. ఇది రోజు పనులకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఈజీగా దాచిపెట్టుకుంటారు. అలానే మంత్లీ శాలరీ తీసే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసి పక్కన పెట్టుకోవచ్చు, టూ థౌజండ్ కూడా తీసి పెట్టుకోవచ్చు, వాళ్ళకి కెపాసిటీ ఉంటుంది. హౌస్ వైఫ్లు ఉంటారు కదా, వాళ్ళకే కష్టం. వాళ్ళు వచ్చి ప్రతిరోజు ఫిఫ్టీ రూపీస్ అన్నా లేకపోతే ఫైవ్ హండ్రెడ్ దొరికితే ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ దొరికితే థౌజండ్, ఎలా పడితే అలా సేవ్ చేసి మొత్తానికి వన్ మంత్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేసినట్లయితే మనం వన్ గ్రామ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్ పైనే తీసుకోవచ్చు, లేకపోతే టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్ కూడా తీసుకోవచ్చు. సిక్స్ థౌజండ్ వన్ గ్రామ్ అనుకోండి, ఇంకొంత మనీ ఉంటుంది, దాంతో చిన్న కాయిన్ తీసుకోవచ్చు అనమాట. అది ఎలా సేవ్ చేయాలి అన్ అంటారా? ఎలా అంటే గ్రాసరీస్ తీస్తున్నారు కదండి, మనం వెళ్ళి పెద్ద పెద్ద షాపుల్లో తీస్తే త్రీ థౌజండ్ కూడా అయ్యిద్ది. అదే కనుక మనం హోల్సేల్ కొట్లో కానీ డీమార్ట్కి కానీ వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, హాఫే అవుతుంది. ఇప్పుడు మీరు టూ థౌజండ్ పెట్టి బయట కొన్నారనుకోండి ఎగ్జాంపుల్కి, డీమార్ట్కి హోల్సేల్ కొట్టుకెళ్ళారనుకోండి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాని కింద కూడా రావచ్చు. అప్పుడు మీకు ఆ ఫైవ్ హండ్రెడ్ సేవ్ అవుతుంది. ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేసుకోండి. వెజిటేబుల్స్లో టూ థౌజండ్ ఖర్చు పెడుతున్నారు అనుకోండి, ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు సేవ్ చేయొచ్చు. ఇది కూడా చీప్గా దొరికే దగ్గర వెళ్ళి వెజిటేబుల్స్ కొన్నట్లయితే. ఇప్పుడు మీకని ఒక గోల్ ఉంది కదా, Akshaya Tritiyaకి వన్ గ్రామ్ నుంచి టూ గ్రామ్ వరకు మనం ఎట్లయినా సరే కొని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాం కదా, గోల్ ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకొని ఎక్కడెక్కడ మనం సేవ్ చేయగలం, ఎక్కడెక్కడ తగ్గించి ఖర్చు పెట్టాలి అనవసరమైన ఖర్చులు అని చూసేసి జాగ్రత్తగా చేసుకుంటారు. ఆయిల్ ఎక్కువగా వాడేవాళ్ళు ఫోర్ కేజెస్ కూడా వాడేవాళ్ళు ఉన్నారు, వన్ కేజీ తగ్గించుకోండి, హెల్త్కి మంచిది, మనీ మిగిలిద్ది. లేకపోతే టూ అండ్ హాఫ్ కేజీ అలా చేసుకున్నట్లయితే అడ్జస్ట్, అందులో కొంత మనీ మిగిలిద్ది. ఇలా మనం చూసి ఎక్కడెక్కడ తగ్గించాలని చూసినట్లయితే గ్రాసరీస్, వెజిటేబుల్స్, తర్వాత ఫ్రూట్స్ కొంటాము. ఫ్రూట్స్లో పెద్దగా మిగలదండి, ఎందుకంటే రేట్లన్నీ విపరీతంగా ఉన్నాయి కదా, మిగలదు. దానికి వెళ్ళాలంటే మార్కెట్కి వెళ్ళి హోల్సేల్ కొట్లో కొంటేనే మిగిలిద్ది. ఇలా చిన్న చిన్న వస్తువులు కొనే దగ్గర మనం ఇంట్లో ఉన్న వస్తువులను జాగ్రత్తగా వాడుకోవటం వలన కొంచెం సామాను మిగిలింది అనుకోండి, నెక్స్ట్ మంత్ గ్రాసరీస్ మనం కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. ఇలా ఎక్కడెక్కడ చేయొచ్చు. అలానే హస్బెండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నా ఇవ్వరా, ఇస్తారు. ఇలా మనం ఏమేమి దారులు ఉన్నాయని వెతుక్కొని thousand five hundred rupees save చేసినట్లయితే మనం వన్ గ్రామ్ పైనే కొంచెం తీసుకోవచ్చు. లేదు మాకు సేవ్ చేయగలిగిన శక్తి ఉంది, టూ థౌజండ్ కూడా మేము సేవ్ చేయగలం అన్నట్లయితే చేసుకోండి. చేసుకొని కొనుక్కోండి. కొనుక్కున్నట్లయితే ఏమవుతుందంటే ఆ రోజు కొన్నట్లయితే ఇంకా గోల్డ్ పెరుగుద్ది అని చెప్తారు. అది బిజినెస్ టాక్టిక్సా లేకపోతే నిజంగానేనా మనకు తెలియదు. అయితే అందరు కొంటూ ఉంటారండి, ఇక్కడ మోస్ట్లీ కొంటూ ఉంటారు, కొని పూజలో పెట్టుకుంటారు. మీరు కూడా కొనండి, దానివలన నష్టం ఏం లేదు. ఒక్క ఆయన వస్తుంది, వన్ గ్రామ్ కష్టం అండి మాకంటే, హాఫ్ గ్రామ్ అన్న కొనటానికి ట్రై చేయండి. అయితే గోల్డ్ కాయిన్ కొనాలని ఫిక్స్ అవ్వండి. ఇలా అయినప్పుడే మనం చేయగలం, మామూలుగా ఉంటే చెయ్యము. ఎలా అయినా అందరూ కొంటున్నారు మనం కొందాము అని చెప్పి చేస్తారు. ఇలా చేయడం వల్ల పోగ పోగ మీరు అప్పుడప్పుడు గోల్డ్ కాయిన్ తీసుకుంటే బాగుంటుంది, ఈ ఇప్పుడు ఇన్ని ఫైవ్ మంత్స్ దాచిపెట్టి ఈ ఫెస్టివల్ కోసం తీసుకున్నాం కదా, అప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మీకు అనిపించి ఎవ్రీ మంత్ మీరు ఎక్కువ ఖర్చులు తగ్గించుకొని అనవసరమైన ఖర్చులు ఇలా సేవ్ చేస్తే ఫైవ్ మంత్స్కి ఒకసారి వన్ గ్రామ్ గోల్డ్ వస్తుంది. ఇంకా ఎక్కువ మనీ ఉన్న వాళ్ళు టూ గ్రామ్స్ కూడా కొనుక్కోవచ్చు. కొంతమంది అయితే every month one gram gold కొనేవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి మనీ వస్తుంది, ఒకటి సంపాదిస్తారు, లేకపోతే ఇంట్లో హస్బెండ్ ఎక్కువ మనీ ఇచ్చినట్లయితే సేవ్ చేసుకుని కొనుక్కుంటారు. అదే అందరి వల్ల కాదు కదా. ఫిఫ్టీ రూపీస్ దాచిపెట్టలేని వాళ్ళు దాంట్లో హాఫ్ అన్న దాచిపెట్టండి. ఎలా అయినా సరే కొనాలి గోల్డ్ కాయిన్ అనుకున్నట్లయితే కొని మనం సేవ్ చేయగలమండి. అన్నిటికీ ఒక సంకల్పం అనేది కావాలి, అది ఉంటేనే మనము ఏ పనైనా చెయ్యగలం. లేదనుకోండి, ఎటువంటి సంకల్పాలు లేవనుకోండి ఏమీ చెయ్యలేము. అలానే మీరు ఎవ్రీ మంత్ ఎంతో కొంత మనీని సేవ్ చేసి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలా ఉన్నా కూడా గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చండి. ఎవ్రీ మంత్ ఇలా ఒక టార్గెట్ పెట్టుకొని కొనండి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో గోల్డ్ రేట్లు ఎక్కడికో పోతాయి అంటున్నారు. మీకు గోల్డ్ జ్యువెలరీ ఉందనుకోండి పర్వాలేదు, కొని పెట్టుకోండి. ఫ్యూచర్లో దాన్ని సేల్స్ చేసి మనం మనీగా కూడా చేసుకోవచ్చు అమ్మేసి. అప్పుడు మీకు ఎంత మనీ వస్తుంది చూడండి. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ పెట్టుకున్నారంటే ఫ్యూచర్లో అది thousand two hundred three hundred అవడానికి కూడా చాలా ఛాన్స్ ఉందండి. అందుకని గోల్డ్ రేట్ ఎప్పుడు తగ్గదు, పెరిగిద్ది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలా కొంత కొంత చిన్న మనీను మనీతోనే వెళ్ళి చిన్న చిన్న కాయిన్సే కొనిపెట్టుకోండి, దానివల్ల నష్టం ఏమీ లేదు. అలానే ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, పొంగల్ వస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు షాపింగ్ చేస్తారు. విచ్చలవిడిగా బట్టల మీద మనీని పోయకుండా ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ కొనాలనుకున్నారనుకోండి, అందులో ఎలానా సరే ఒక థౌజండ్ రూపీస్ లేకపోతే దాని లోపల ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎంతో కొంత సేవ్ చేద్దామని చూసి ఒక నాలుగైదు షాపులు తిరిగి చూడండి. ఒక్కొక్క షాపుల్లో ఒక్కొక్కలాగా ఉంటాయి రేట్లు, డిఫరెన్స్ ఉంటుంది మీకు. దానివలన మీకు కొంత అమౌంట్ మిగిలిద్ది. అలాను కొంత అమౌంట్ని సేవ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా మనం ఆలోచిస్తే చాలా మార్గాలు ఉంటాయి. చెయ్యాలి అనుకున్నప్పుడే కష్టం, చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మనం ఎలా అయినా చేస్తాము. అదే ఈజీగా ఉంటుంది. పోగా పోగా ఎంత గోల్డ్ అయినా సేవ్ చేయొచ్చు. ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, నేను వచ్చే వీడియోస్లో పెడతాను. అలానే మీకు ఉపయోగకరమైన విషయాలు ఎలా మనం లైఫ్ని లీడ్ చేయాలి అవి కూడా తెలుసుకొని ఉండాలండి. ఉత్త గోల్డ్ మనీ సేవ్ చేస్తేనే తెలుసుకుంటేనే కాదు, అవి సేవ్ చేయాలంటే కూడా మనం మంచిగా ఫ్యామిలీని లీడ్ చేయాలి. ఎలా ఉంటే మన పిల్లల్ని మంచి పొజిషన్కి తీసుకెళ్ళగలం, మనం మంచిగా ఉండగలం. అలాంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, పెడతానండి. మీకు సపోర్ట్ చేయండి. ఇదే Akshaya Tritiyaకి గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలంటే ఇలానే చెయ్యాలి. నేను వన్ గ్రామ్కి ప్లాన్ చేసుకున్నానండి. అంటే వన్ గ్రామ్ అంటే ఎవ్రీ మంత్ వన్ గ్రామ్ కాదు, ఫైవ్ మంత్స్ ఉంది కదా, ఫైవ్ మంత్స్లో వన్ గ్రామ్ అన్నా చేద్దాం అనుకుంటున్నా. కుదిరితే వన్ గ్రామ్ లేకపోతే హాఫ్ గ్రామ్ అన్నా కొంటాను. అయితే ఒక కాయిన్ కొంటాను, మీకు చూపిస్తాను. నేను ఇంకా గోల్డ్ కొంటానన్నాను కదండి సేవింగ్ మనీతో, కొనలేదండి. అప్పటి నుంచి రేట్లు పెరుగుతూనే ఉంది. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారు, కొంచెం ఆగమ్మా వన్ మంత్ ఆగు తగ్గిద్ది తప్పకుండా, ఇప్పుడు వెళ్ళి ఎందుకు అంత మనీ పెట్టడం అన్నారు. చూస్తా వన్ మంత్ తగ్గలేదనుకోండి వెళ్ళి దానికి ఏమొస్తుందో ఇంకొంచెం వేసి టూ గ్రామ్స్ తెచ్చుకుంటాను. మరేం చేస్తామండి, తగ్గనప్పుడు పెరుగుతూ ఉంటుంది, ఇంకా విపరీతంగా పెరిగిద్ది అంటున్నారు. తెచ్చుకుంటాను, తెస్తే తప్పకుండా మీకు చూపిస్తానండి. Akshaya Tritiyaకి కూడా ప్లాన్ చేసుకుంటున్నా, మీరు తప్పకుండా కొనుక్కోండి. సరేనండి, ఇదే వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.